Breaking news చూస్తున్నాం. ఎస్వీయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఎంబీయూ వర్సిటీ గుర్తింపు రద్దు చేయాలని నినాదాలు చేస్తూ ర్యాలీకి యత్నించారు. మోహన్ బాబు, మంచు విష్ణును అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఇక విద్యార్థి సంఘాలను కిడ్నాప్ నిరసిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతిలో పోలీస్ యాక్ట్ ముప్పై అమలులో ఉండటంతో విద్యార్థులు ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ప్రకాశం భవన్ ఎదుట విద్యార్థులు బైఠాయించి నిరసన తెలిపారు. అధిక ఫీజులు దోపిడీపై ప్రశ్నిస్తే విద్యార్థి సంఘాల నాయకులను కిడ్నాప్ చేస్తారా అని ఎంబీయూ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఎంబీయూ వర్సిటీని ముట్టడిస్తామని హెచ్చరించారు.
సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడానికి వెళుతున్నటువంటి ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అక్బర్, ఎస్వి యూనివర్సిటీ నాయకుడు వినోద్లను ఇద్దరిని కిడ్నాప్ చేయడం, అత్యంత వాళ్ళ మీద దాడి చేయడం దుర్మార్గకరమైనటువంటిది. ఇప్పటికే పోలీసులు ఎవరైతే కిడ్నాప్కి పాల్పడ్డారో వాళ్ళ మీద పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది, ఎనిమిది మంది రిమాండ్ పెట్టడం జరిగింది. మోహన్ బాబుని అలాగే మంచు విష్ణుని ఈ కిడ్నాప్ కారకులైనటువంటి వీళ్ళిద్దరిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు మేము మోహన్ బాబు గారిని, మంచు విష్ణు గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థి సంఘాలు చేసిన తప్పేమిటి? మీ మీ కాలేజీలో, మీ యూనివర్సిటీలో అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. అడ్డగోలుగా ఇరవై ఆరు కోట్ల రూపాయల ఫీజుల్ని విద్యార్థుల దగ్గర నుంచి అక్రమంగా తల్లిదండ్రుల యొక్క మాన ప్రాణాలని పీల్చుకుని తాగారు. వాటిని వెనక్కి ఇవ్వండి అని కోరితే తప్ప అని అడుగుతా ఉన్నాం. కోరితే కిడ్నాప్ చేస్తారా అని అడుగుతా ఉన్నాం. కోరి ఇదేనా మీరు మీరు విద్యాబుద్ధులు, మీ విద్యా సంస్థలు ఇదేనా మీరు నేర్పుతున్నా అని అడుగుతా ఉన్నాం. ఇదేనా మీరు ఇంతకాలం ఒక గొప్ప నటుడుగా పద్మశ్రీగా పొంది ఇదేనా మీరు నేర్చుకున్నది అని అడుగుతా ఉన్నాం. అందుకనే మోహన్ బాబు గారు వెంటనే మీరు ఏదైతే అధిక ఫీజులు వసూలు చేశారో వాటిని వెంటనే వెనక్కి ఇప్పించే విధంగా ప్రభుత్వం కూడా ఆ విధమైనటువంటి చర్యలు చేపట్టాలని ఎస్ఎఫ్ఐ ఇతర విద్యా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మోహన్ బాబుని, విష్ణుని వెంటనే అరెస్ట్ చేయాలా? యూనివర్సిటీని రద్దు చేయడం కాదు, యూనివర్సిటీని ప్రభుత్వమే స్వాధీనం చేసి ఎస్ యూనివర్సిటీకి అనుబంధంగా నడపాలని విద్యార్థి సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు భగ్గుమంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు వ్యవహరించడం లేదు. ఎందుకంటే ఒకవైపు విద్యార్థి సంఘాల నాయకుల పని ఏంటంటే ఈ రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన నిలబడి వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద, ఫీజుల మీద పేద విద్యార్థులకి ఉన్నత చదువు కావాలని చెప్పి విద్యార్థి సంఘ నాయకులు ఈరోజు కొట్టాడుతూ ఉన్నారు. అటువంటి విద్యార్థి సంఘ నాయకుల్ని ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీ మీద, అదేవిధంగా అరాచకాల మీద ఈరోజు విద్యార్థి సంఘాలు పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు వినోద్ని, అదేవిధంగా అక్బర్ని అతి కిడ్నా కిడ్నాప్ చేసి అతి దారుణంగా ఈరోజు కొట్టి ఈరోజు చేయడం జరిగింది. కానీ ఈరోజు A one, A two, A three అని చెప్పి దాదాపు పదమూడు మందిని లిస్టు పెట్టారు. దాంట్లో అమాయకుల్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు గంజాయి మోకల్ని, మద్యపానానికి అలవాటు పడిన వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేసే తప్ప ఏ టూ ఏ త్రీగా ఉన్నటువంటి మంచు మోహన్ బాబు కానీ మంచు విష్ణుని ఇంతవరకు కనీసం వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోలేని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు ఈరోజు అరెస్టు చేసిన వాళ్ళంతా కూడా అమాయకులు. వాళ్ళు డబ్బులు ఇచ్చి మద్యం పోపించి గంజాయి అలవాటు చేసి వాళ్ళు పంపించి ఈరోజు అరెస్ట్ చేసిన వాళ్ళు విద్యార్థులు సైతం కూడా ఉన్నారు. విద్యార్థులు ఒకవైపు విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళ గొప్ప స్థాయికి తీసుకురావాల్సిన మోహన్ బాబు యూనివర్సిటీ ఈరోజు గంజాయికి అలవాటు చేసి రౌడీలుగా తయారవుతోంది.
మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో యూనివర్సిటీలో అధిక ఫీజులు దోపిడీని వ్యతిరేకిస్తూ ఎస్ఎఫ్ఐ నాయకులు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే నేపథ్యంలో ఇద్దరు విద్యార్థి సంఘాల నాయకుల్ని మోహన్ బాబు గారు కిడ్నాప్ చేయించడం జరిగింది. కిడ్నాప్ చేయించడమే కాకుండా దారుణంగా చిత్రహింసలు పెట్టి కొట్టారు. ఇది చాలా దారుణం. దీన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా పదమూడు మంది బౌన్సర్స్ ఆ కాలేజీలో చదివినటువంటి విద్యార్థుల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు. ఏదైతే మిగిలిన ఏడు మంది ఉన్నారో వాళ్ళతో పాటు ఏ టూ ఏ త్రీగా మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు కూడా ఉన్నారు. కనుక మోహన్ బాబు గారిని, మంచు విష్ణు గారిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని, అదేవిధంగా మోహన్ బాబు యూనివర్సిటీ యొక్క గుర్తింపు రద్దు చేసి ఆ కాలేజీని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని తన అండర్టేకింగ్ లో నడపాలని, ఏదైతే యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీలో ఫీజులు అధికంగా ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేశారు. ఆ ఫీజులు ఫీజులు వసూలు చేసినటువంటి ఫీజులు ప్రభుత్వం వెంటనే తీసుకొని విద్యార్థులందరికీ ఇవ్వాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ మేము డిమాండ్లు చేసాం. ఆ డిమాండ్లు వెంటనే తీర్చని యెడల రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ ఏకమై పెద్ద ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.